నమస్తే అండి, నేను మీ అరుణాని, Brundhavan garden. మా టెర్రస్ పైన ఒక చిన్న హార్వెస్ట్ అండి. టమాటా కాయలు, ఇంకా చిన్న చిన్నగా కాకరకాయలు ఉన్నాయి. నేతి బీరకాయ ఉంది, కోసుకుంటానండి. అందరికి ముందు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. టమాటా కాయలు కోసుకుంటాను ఈరోజు. మొత్తం ఎన్నో వచ్చి చూపిస్తాను, చూడండి అండి. కోసుకుంటున్నాను. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి టమాటా కాయలు చూడండి. ఇవన్నీ టమాటా కాయలు, ఇవన్నీ టమాటాలండి. చూడండి నేను ఉన్నాయి, కోసుకుంటున్నాను. ఇవన్నీ టెర్రస్ పైన పెట్టుకున్నాను నేను. దీనికి ఇంట్లో వచ్చిన కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా వేసుకున్నాను. టమాటా కాయలు కిచెన్లో కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా అవన్నీ వేసుకుంటా ఉంటాను. చూడండి, ఇదిగోండి చూడండి చెట్టు ఎలా అయిపోయింది. ఈ వర్షాలకి ఇవన్నీ పోతాయి అనుకున్నాను, ఇవి పాడైపోయిన చెట్టు కూడా ఈసారి చూడండి. ఈ చెరిస్కాయ చిన్న టమోటా కాయ ఒక చెట్టే మొలిసింది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. ఇవన్నీ వర్షాలు పోతాయి అనుకున్నాను, కానీ వచ్చినాయండి. నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకుంటాను. ఇవన్నీ టమోటాలు ఉన్నాయి, ఇదిగోండి టమోటాలు ఇంకా ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇలా పాడైపోయింది చూడండి కాయ. ఇది సీడ్కి పనికి వస్తుందో లేదో సారి దాంట్లో వేస్తాను. వర్షాలకి పాడైపోయినాయి, బాగా పాడైపోయినాయండి వర్షాలకి ఇవన్నీ. ఇదిగోండి టమోటాలు ఇంకా ఉన్నాయి, ఇంకా పచ్చివి చాలా ఉన్నాయి. ఇదిగోండి పచ్చివి చాలా ఉన్నాయి, ముగ్గిన వరకు కోసుకుంటాను. ఈ కాకర చెట్టు కొత్తగా పాదులు పెట్టుకున్నాను. ఇవి చూడండి ఇక్కడ ఇప్పుడే వస్తున్నాయి. ఇగో పిందెలు, ఇదిగోండి పిందెలు. ఈ వర్షాలు పాడైపోవటం వల్ల మళ్ళీ కొత్తవి పెట్టుకున్నానండి, కొత్త చెట్లలో పెట్టుకున్నాను. పర్వాలేదు బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఒక కాయ వచ్చింది, చట్నీకి పనికొస్తుంది, కోసుకుంటాను. ఇది కూడా నేతి బీరకాయ అండి, చట్నీ పనికొస్తుంది. ఇక్కడ చిట్టు కాకరకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుంటాను. ఇదిగోండి చిట్టు కాకరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి, కోసుకుంటాను. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, ఇది కూడా కోసుకుంటాను. ఇదిగోండి టమాటాలు, ఇదిగో టమాటాలు ఉన్నాయి. ఇంకా అటు పక్కకు వెళ్తామండి, ఆ పక్కకు టమాటాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కోసు ఈ సైడ్ కూడా ఉన్నాయి, కోసుకుంటాను.
ఇక్కడ కాకర ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఇదిగోండి కాకరకాయలు ఉన్నాయి. ఇక్కడ కాకరకాయలు కూడా కోసుకుందాం. చాలా కాకరకాయలు ఉన్నాయి. ఇవన్నీ వర్షాలకు పాడైపోయినాయండి. కాయ ఈ కాయలన్నీ పాడైపోయినాయి. ఈ చెట్లు కూడా పాడైపోయినాయి. నెక్స్ట్ ఇయర్ కన్నా ప్లాన్ చేసుకుందాంలే అని ఇదిగోండి నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకుంటాను. ఇక్కడ కాకరకాయ ఉంది. ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇవ్వండి కాకరకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ టమాటా కాయలు కూడా ఉన్నాయి. రెండు చూ కోసుకుంటాను. ఇదిగోండి ఈ వర్షాల వల్ల చెట్లన్నీ పాడైపోతాయి అనుకున్నానండి, బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయండి టమోటాలు. ఇదిగోండి టమోటాలు చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది టమోటాలు కోసుకుంటాను. ఇదిగోండి ఈరోజు మా టెర్రస్ పైన వచ్చిన టమోటాలు, కాకరకాయలు, బీరకాయలు, నేతి బీర. ఇదిగోండి ఇవండి. పచ్చిమిర్చి కూడా ఉంది, అవి కూడా కోసుకుంటాను నేను. పచ్చిమిర్చి కూడా ఉందండి. ఇదిగోండి పచ్చిమిర్చి. ఇక్కడ కొంచెం ఇదిగోండి దోసకాయలు ఉన్నాయి. ఈ ఇంకా ఇంకా రెడీ అవ్వలేదు, తర్వాత నేను కోసుకుంటాను. ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇంకా ఇవి చిన్న కాయలు, కొంచెం పెద్ద అయిన తర్వాత కోసుకుంటాను. చూడండి మా టెర్రస్ పైన ఇంకా కాయలు ఇంకా కింద ఉన్నాయండి. ఇంకా కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఒక చెరుకు ఒక చెరుకు కూడా కోసుకుంటాను. మా ఇంటి ముందు చెరుకు పెట్టుకున్నాను, ఆ చెరుకు కూడా కోసుకుంటాను. ఒకసారి చూపిస్తాను, కిందకి రండి. చెరుకు గడ ఫిబ్రవరిలో పెట్టుకున్నాను. ఇది చూడండి ఇప్పుడు ఇప్పుడు రెడీ అయిపోయి నేను దీంట్లో కొన్ని ఒకటి నరుక్కుంటాను. ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందనని. ఇదిగోండి మా చెరుకు గడ ఒకటి నరుక్కుతానండి. నాకు ఎలా నరకాలి దీనికి తెలియట్లేదే నాకు. ఇదిగోండి చెరుకు గడ చూడండి, మా ఇంట్లో కాసిన చెరుకు గడ.
ఇదిగోండి ఇదిగోండి మా చెరుకు గడలు మా ఇంటి ముందు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ప్రస్తుతానికి ఒకటి టేస్ట్ కోసమని నరికించుకుంటున్నాను, చూసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ కోసుకుంటాను. ఇదిగోండి పడిపోతుంది చాలు. ఇదిగోండి మా టెర్రస్ కింద చెప్పాను కదా, టూ టైమ్స్ నేను కోసుకున్నాను. ఇది మూడోసారి ఈ రావటం. ఈ సీడ్ మాకు దొరకట్లేదండి, నేను ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకున్నాను. చూడండి అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. రెండు సార్లు ఆల్రెడీ నేను కోసుకున్నాను, మీకు చూపించాను కూడాను. ఈసారి ఎక్కువ వచ్చినాయి, కొంచెం టైం పట్టిద్ది. ఈ తర్వాత మళ్ళీ కోసుకుంటాను. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. వీటి మధ్యలో నడుస్తుంటే అసలు చాలా ఆనందంగా ఉందండి. ఈ కాయల మధ్యలో ఎంత ఆనందంగా ఉందో. మన ఇంటి ముందు మనం కాయలు కోసుకుంటుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. నేను ఇంకో ఇంకో మా పెరట్లో వచ్చిన కాయలన్నీ ఇగో టమోటాలు, ఇవన్నీ నేతి బీరకాయ, మామూలు బీరకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చి, ఒక దోసకాయ వచ్చింది కోసుకున్నాను, ఆ వీడియోలో మిస్ అయింది. ఇగోండి మా ఇంటి ముందు ఉన్న చెరుకులు. మా డైసీ, మేము పెంపుడు కుక్క పిల్లండి ఇది. దీనికి మేము మంచిగా మేము అన్నీ మేమే చూసుకోవాలి. ఆగండి మా డైసీ మమ్మీ అదిగో చూడు, అటు చూడు, ఏరా డైసీ, అదిగో డైసీ. మేము చిన్నపిల్లప్పుడు తెచ్చుకున్నామండి దీన్ని. ఇప్పుడు చూడండి ఫైవ్ ఇయర్స్ వచ్చింది దీనికి, అంతేనా? ఎక్కడికి వెళ్ళినా మేము తీసుకెళ్తామండి. దీన్ని తినటం రాదు, అట్లా ఉండి అన్నీ పెట్టుకోవాలి. దీనికి ఇది కూడా మా ఇంట్లో ఒక పిల్లండి, మేము అలా పెంచుకుంటాము. చూడండి ఎంత బాగుందో మా అమ్మాయి. ఏం నానా ఏంద్రా ఏ నానా అదిగో అదిగో. ఇదే కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫాలో అయ్యి కామెంట్స్ పెట్టండి.